Bramhananda Reddy గారు తర్వాత Farooq గారి మధ్యలో గ్యాప్ ఉందని అందరూ అభద్రతా భావంతో నిన్నారు. మొన్న మా జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh బాబు గారి దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. అందరి ఎజెండా ఒకటే, ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగరాల అనేది. దానికి సంబంధించి బ్రహ్మానంద రెడ్డి గారు అయితేనేమి, Farooq అన్న గారు అయితేనేమి, ఆ రోజు ఇద్దరం కలిసి ఇక్కడ ఖచ్చితంగా ఎన్ఎండి మా Farooq అన్న గారి విజయానికి కృషి చేస్తామని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలా అనే దాని మీద ఇంకా కార్యకర్తలను అందరినీ కూర్చోబెట్టుకొని, ఎందుకంటే బ్రహ్మన్న వర్గం కానీ Farooq అన్నకు సంబంధించి ఏవి సుబ్బారావుకి సంబంధించి అందరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అందరం కూర్చొని ఎట్లా ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడున్న అపోజిషన్ లీడరు శిల్ప రవి అయితేనేమి, వాళ్ళ ఫాదర్ అయితేనేమి, వీళ్ళు కేవలము డబ్బు అహంకారము, తర్వాత అధికార దుర్వినియోగము, ఇటువంటి దాని మీదనే గెలిచాలా, తప్పుదారులు కానీ ఇక్కడ గెలిచాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఎదుర్కోవాలంటే మేమందరం ఐకమత్యంగా ఉండి ఇక్కడ గెలిచడానికి రేపు నుంచి ప్రతిపాదనలు తయారు చేసి త్వరలోనే 2-3 డేస్లోనే మేము ప్రజల మధ్యకు అందరం కలిసి వెళ్తాము. ఎందుకంటే ఇది ఒక ప్రిస్టేజ్ మాకు Nandyala నియోజకవర్గం. ఏ కారణం లేకుండా అనవసరంగా ఒక సైకోతనానికి Chandra Babu గారిని ఇక్కడ అరెస్ట్ చేసిన విషయం ఇప్పటికీ ఇంకా ఎవరు మర్చిపోలేదు. చిన్న చిన్న సమస్యలు మా మధ్యలో ఉన్నా అవి టెంపరవరీ మాత్రమే, అవి అయిపోతాయి. 2 రోజుల్లో మేము అందరం కలిసి ఐకమత్యంగా ప్రజల మధ్యకు వెళ్ళి ఇక్కడ ఖచ్చితంగా Farooq గారి విజయానికి కృషి చేస్తాము. దానికి ఎట్లా అనేది కూడా మళ్ళీ మీకు 2 రోజుల్లో జిల్లా పార్టీ ఆఫీస్లో మరీ ఒకసారి కార్యకర్తల మీటింగ్ ఉంటుంది. ఆ రోజు కార్యాచరణ ఎట్లా అనేది మీ అందరికీ తెలియపరుస్తాం.
సరిగా రాలేదా?
అంటే నాగాకు.
రే గోపాల్, కరెక్ట్ ఫోటో తీసి ఉంటే బాగుంటుంది కదా.
నీకు ఎట్లా కావాలో అట్లా తీసుకోపా. మంచి మంచి ఫోటో వస్తుంది. అధ్యక్షుడు బలం చెప్పాకరి నువ్వు.
అందుకే మళ్ళీ వాళ్ళకి
బలం చెప్పాకరి.
పని చేసేవాడు
అన్నా అన్నా, ఒక్క నిమిషం. అన్న, ఏమైనా?
సార్ సార్ సార్, ఒకసారి మళ్ళీ అనండి సార్.
అన్నా, ఒక్క నిమిషం.
Sir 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 sir, ఒకసారి అందరినీ నిలబడండి.
అన్నా, ఒక్క నిమిషం.